హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా ఆటోలో ప్రయాణించే కస్టమర్ దేవుళ్లకు చిన్న విజ్ఞప్తి అండి. దయచేసి పూర్తిగా ఈ వీడియో మీరు అర్థం చేసుకొని మాకు సహకరిస్తారని మేము కోరుకుంటున్నామండి. మీకు ఎంతో ఇష్టమైన పెట్స్ని మీరు పెంచుకుంటారండి. దానివల్ల మీకు ఎంతో ఆనందం, సంతోషం కలిగిద్ది. అలాగే మాకు మా జీవనాధారం మా ఆటో అండి. మా ఆటో మాకు అన్నం పెట్టేది. అలాంటి ఆటోని మేము జాగ్రత్తగా చూసుకోవాలి, నీట్గా ఉంచుకోవాలని చెప్పి చాలాసార్లు అనుకుంటూ ఉంటాము. అలాగా కొన్ని కస్టమర్లు ఆన్లైన్లో బుక్ చేసేటప్పుడు పెట్స్ ఉన్నాయని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వరండి. డైరెక్ట్గా వాళ్ళ ఇంటి ఇళ్ళ ముందుకు వచ్చి వచ్చినప్పుడు పెట్స్ తీసుకొచ్చి బండిలో కూర్చుంటారు. దానివల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నామండి. మేము కాదండి మీరు వెళ్ళిపోండి అని చెప్పి అంటే మీరు ఎక్కడ ఫీల్ అవుతారో, ఎక్కడ బాధపడతారో అని చెప్పి మేము పెద్ద మనసు చేసుకొని మీకు సహకరించడానికి మేము ప్రయాణిస్తున్నాము. ఆ ప్రయాణించేటప్పుడు దారిలో మన ఆటోలో హెయిర్స్ హెయిర్ కానీ ఆ పెట్స్ది చాలా ఇబ్బందికరంగా మాకు ఆటో క్లీ ఖరాబ్ అవుతుందండి. దయచేసి అర్థం చేసుకోండి. అలా ఇబ్బంది పడటం కంటే మేము మీరు పెద్ద మనసు చేసుకొని మాకు ముందుగానే ఇన్ఫర్మేషన్ తెలియగల తెలియజేస్తే దానికి మేము రావాలా వద్దా అని చెప్పి చాలా ఆలోచించుకొని నిర్ణయం తీసుకుంటామండి. ఎందుకంటే మా ఆటో తోలే సోదరుల్లో చాలామంది ముస్లిమ్స్ ఉంటారండి. వారి యొక్క విధి విధానాలు మీకు తెలిసి ఉండుంటే కనుక మాకు పూర్తిగా సహకరిస్తారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీ ఇళ్ళ దగ్గరకు వచ్చి మేము డిస్కషన్ పెట్టి అక్కడికి మళ్ళీ రైడ్ క్యాన్సిల్ చేసి ఇదంతా ప్రాబ్లం, మీకు టైం వేస్ట్ అవుతుంది, మాకు టైం వేస్ట్ అవుతుంది. ఇలా మీరు ఇబ్బంది పడి మమ్మల్ని ఇబ్బంది పెట్టడం కంటే మీరు ఇబ్బంది పడకుండా మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా చాలా హుందాగా ముందుగా ఇన్ఫర్మేషన్ ఇచ్చి, బాబు మీకు పెట్స్ ఉన్నాయి, బండిలో ఎక్కించుకోవడానికి మీకు వీలు కుదిరిద్దా లేదా అని ఒక మాట మాకు చెప్పగలిగితే కనుక మీరు చాలా గొప్ప వ్యక్తులు అవుతారండి. మాకు అంగీకారం అయితే మేము కన్ఫామ్గా వస్తాము. మాకు డ్రైవర్లు చాలామంది ఉన్నారు, వచ్చేవాళ్ళు పెట్స్ అంటే చాలా ఇష్టపడే వాళ్ళు ఉన్నారు. వారు వచ్చి మీకు సేవ చేస్తారు, కాదంటలేదు. దయచేసి ముందుగా ఇన్ఫర్మేషన్ ఇవ్వటం వల్ల ఇద్దరికీ మనకు బెనిఫిట్ ఉంటుందండి. మీకు లాభం ఉంటుంది, మాకు లాభం ఉంటుంది, మాకు ఇబ్బంది కలగకుండా ఉంటుంది. మా ఆటో సోదరులు ముస్లిమ్స్ ఉంటారు, చాలా పవిత్రంగా నమాజ్ చేసుకెళ్ళి ఐదు పూట్ల నమాజ్ చేసే వ్యక్తులు ఉన్నారు. వారికి ఇబ్బంది కలిగించకూడదని చెప్పి ఈ చిన్న వీడియో అండి. దయచేసి అర్థం చేసుకుంటారని. ఇది Vijayawada online auto drivers and owners association group సభ్యుల తరపు నుంచి అండి. Have a nice day. Jai Hind.